మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Australia golden visa పథకాన్ని ఎందుకు రద్దు చేయాలని నిర్ణయించుకుంది? ఈ పథకం వల్ల దేశంలోకి విదేశీ పెట్టుబడులు తరలి వస్తాయన్న అంచనాలు ఎందుకు తలకిందులయ్యాయి? అసలు ఈ పథకం వల్ల లాభపడిందెవరు? ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా సర్కార్ తీసుకున్న నిర్ణయం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
ఆస్ట్రేలియా ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన అంశాల్లో గోల్డెన్ వీసా ఒకటి. సిగ్నిఫికెంట్ ఇన్వెస్టర్ వీసాగా పిలిచే ఈ పథకం కింద విదేశీ ఇన్వెస్టర్లు ఆరు దేశంలో నివసించే వెసులుబాటు ఉంది. దేశంలోకి పెట్టుబడులు వెల్లువెత్తేలా చేసేందుకు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ గోల్డెన్ వీసాను ప్రవేశపెట్టింది. విదేశీ సంపన్న పెట్టుబడిదారులు ఎలాంటి అవాంతరాలు లేకుండా ఆస్ట్రేలియా వచ్చి పెట్టుబడులు పెట్టేలా చేయడమే ఈ గోల్డెన్ వీసాల ఉద్దేశం. వీటిని ఆస్ట్రేలియా రెండు వేల పన్నెండులో ప్రవేశపెట్టింది. ఈ వీసాతో విదేశీ పెట్టుబడిదారులు ఆస్ట్రేలియాలో శాశ్వత నివాస హక్కు పొందుతారు. కనీసం ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడితే ఐదేళ్ల పాటు ఆస్ట్రేలియాలో ఉండొచ్చు. ఈ వీసా పొందగోరే వాళ్లకు ఇంగ్లీష్లో మాట్లాడాలన్న నిబంధన కానీ వయో పరిమితి కానీ లేదు. ఆస్ట్రేలియాలో పెట్టుబడులు పెట్టడమే ముఖ్యం. అయితే ఈ గోల్డెన్ వీసా విధానాన్ని సద్వినియోగపరుచుకుంది చైనా సంపన్నులేనని చెప్పాలి. ఆస్ట్రేలియా ప్రవేశపెట్టిన గోల్డెన్ వీసాలు పొందిన వారిలో ఎనభై ఐదు శాతం చైనా వ్యాపారవేత్తలే ఉన్నారు. అయితే ఈ వీసాలతో ఆస్ట్రేలియాకు లబ్ధి చేకూరకపోగా ఆస్ట్రేలియాలో ఉన్న సంపదను విదేశాలకు తరలిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆశించిన స్థాయిలో పెట్టుబడులు రాకపోవడంతో దానిని రద్దు చేస్తున్నట్లు ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో గోల్డెన్ వీసాల నుంచి ఆశించిన ప్రయోజనం రావడం లేదని గుర్తించిన ప్రస్తుత ప్రభుత్వం వాటిని రద్దు చేయడమే మంచిదన్న నిర్ణయానికి వచ్చింది. గోల్డెన్ వీసాల బదులు దేశంలో ఉత్పాదకతను పెంచడం కోసం వృత్తి నిపుణులకు పెద్ద ఎత్తున వీసాలు ఇవ్వాలని సంకల్పించింది. దీనిపై ఆస్ట్రేలియా అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి క్లేర్ ఓనిల్ స్పందించారు. ఎన్నో ఏళ్లుగా అమల్లో ఉన్నప్పటికీ గోల్డెన్ వీసాలతో ఎలాంటి ప్రయోజనం సమకూరడం లేదని, ఆస్ట్రేలియా ఏం ఆశించి ఈ వీసాలను తీసుకొచ్చిందో ఆ ఉద్దేశం నెరవేరడం లేదని పేర్కొన్నారు. ఇది గోల్డెన్ వీసాల రద్దు ప్రభావం భారతీయులపై తక్కువే. అదే సమయంలో వృత్తి నిపుణులకు ప్రత్యేక వీసాలు ఇవ్వాలన్న ఆస్ట్రేలియా ప్రభుత్వ నిర్ణయం మన టెక్ నిపుణులకు, ఇతర రంగాల నిపుణులకు ఎంతో లాభదాయకంగా మారనుంది. చైనా తర్వాత ఆస్ట్రేలియాలో అమెరికా, యూకే జాతీయులు ప్రధాన పెట్టుబడిదారులు. ఆ తర్వాత బెల్జియం, జపాన్, సింగపూర్ నిలిచాయి. భారత్ పదిహేడవ స్థానంలో ఉంది. ఆస్ట్రేలియా మాదిరిగానే కెనడా, బ్రిటన్, సింగపూర్లు కూడా గోల్డెన్ వీసాను రద్దు చేశాయి. ఇటీవల కాలంలో పలు దేశాలు వీసాల జారీ విషయంలో కీలక నిర్ణయాన్ని తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే విదేశీ విద్యార్థుల పర్మిట్ల విషయంలో కెనడా ప్రభుత్వం పరిమితులు విధించగా, యుఎస్ ప్రభుత్వం వీసా ప్రాసెసింగ్ ఫీజులను భారీగా పెంచిన భారీగా పెంచిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా ఆస్ట్రేలియా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా గోల్డెన్ వీసాలను రద్దు చేసి దీంతో భారతీయులపై ఎఫెక్ట్ ఎంత అనే చర్చ మొదలైంది. ఎందుకంటే సముద్రంలోని పలు కీలక దేశాల్లో భారతీయులు అత్యధిక సంఖ్యలోనే ఉంటుంటారు.
ఈ నేపథ్యంలో అత్యధిక జనాభా ఉన్న భారత్లో ఆయా దేశాలు తీసుకునే వీసాల ప్రభావం ఏ మేరకు ఉంటుందనేది నిత్యం చర్చనీయాంశంగా అవుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియా సర్కార్ తీసుకున్న గోల్డెన్ వీసాల రద్దు ఎఫెక్ట్ కూడా భారతీయులపై ఏ మేర ఉండొచ్చనే చర్చ మొదలైంది. అయితే ఈ ప్రభావం భారతీయులపై తక్కువగానే ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పెట్టుబడుల కన్నా వృత్తి నిపుణుల వీసాలు పెరగడం దేశ ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుందని అంటున్నారు. దీంతో golden visa కన్నా వృత్తి నిపుణుల వీసాలే కీలకమని అంచనాలు వినిపిస్తున్నాయి. ఆస్ట్రేలియా ప్రభుత్వ చర్యను Transparency International Australia chief executive Clancy Moore స్వాగతించారు. చాలా కాలంగా అవినీతి అధికారులు, క్రిప్టోక్రాట్లు ఆస్ట్రేలియాలో తమ అక్రమ నిధులను పార్క్ చేయడానికి, వారి ఆదాయాన్ని దాచడానికి గోల్డెన్ వీసాలను వాహనంగా ఉపయోగిస్తున్నారు. రెండు వేల పదహారులో ప్రభుత్వ విచారణలో మనీ లాండరింగ్, ఇతర నీచ కార్యకలాపాలకు సంభావ్యత ఉందన్న ఆందోళన వ్యక్తమైంది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఆస్ట్రేలియన్ వార్తాపత్రిక కంబోడియాలోని హున్సెన్ పాలనలోని సభ్యులు వ్యవస్థను దోపిడీ చేసినట్లే ఉందని నివేదించింది. ప్రభుత్వ విచారణలో వీసాలు ప్రజలపై పన్ను రాయితీలను అందిస్తూ తక్కువ వ్యాపార చతురతతో ఆస్ట్రేలియాలోకి తీసుకువస్తున్నాయని తేలింది. అక్రమ డబ్బు ప్రవాహానికి సంబంధించిన ఆందోళనతో ఈ పథకాన్ని రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆస్ట్రేలియా ప్రభుత్వం విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా అక్కడి ప్రభుత్వ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. హోంశాఖ గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు దాదాపు లక్ష మంది ఈ ప్రోగ్రాం కింద ఆసీస్లో ఉండేలా అవకాశం సంపాదించారని తేలింది.